హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. అలాగే మీకు ఈ నెల పెన్షన్ సంబంధించిన డబ్బులు ఎందుకు రాలేదని మీలో చాలామంది అయితే డౌట్ అయితే ఉన్నది కదా. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత కొత్త పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, అలాగే వికలాంగులకి 6016 రూపాయలు వచ్చేసి వారి ఖాతాలో జమ చేస్తుంది ఈసారి మన సర్కారు. ఒంటరి మహిళలకి, వికలాంగులకి, వృద్ధులకి 4000 రూపాయలు. సో గతంలో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో 3 లక్షల మందికి అయితే డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. అలాగే ఈ నెల పెన్షన్ అనేది ఏ రోజున వస్తుంది, మీరైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా సరే మీరైతే నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చు ఫ్రెండ్స్. ఈ రోజు కనుక డేట్ కనుక చూసుకుంటే మనకైతే 4వ తారీఖు ఈ రోజు మనం చూసుకుంటే శనివారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా కొత్త పథకం అనేది కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే ప్రారంభిస్తామని చెప్పారు కదా, అదే విధంగా చేశారండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా 3 లక్షల మందికి అయితే డబ్బులు అయితే ఇస్తున్నారు. ముందుగా వచ్చేసి మనకి ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకు వచ్చేసి 4016 రూపాయలు వారి ఖాతాలో జమ చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. వికలాంగులకు వచ్చేసి మనకైతే 7వ తారీఖున వస్తాయి. అలాగే మనకి ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకి వచ్చేసి 5వ తారీఖు అంటే రేపు మధ్యాహ్నం నుంచి ఎల్లుండి 6వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో వాళ్ళకైతే వచ్చిన తర్వాత అవతల రోజున వచ్చేసి వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా 3 లక్షల మంది పొందుతున్నారు. అలాగే ఇంకా పొందాల్సిన సంఖ్య అయితే ఇంకా ఎక్కువైతే ఉందండి అర్హత కలిగిన వాళ్ళు. సో మీరైతే ఈ నెల 7వ తారీఖు నుంచి అయితే అప్లికేషన్స్ అనేది ఓపెన్ అవుతున్నాయి కాబట్టి మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఎవరైతే వృద్ధులు అయితే ఉన్నారో మీరు ఇప్పటిదాకా అప్లై చేసుకుని ఉంటే మీరైతే వెంటనే అప్లై అయితే చేసుకోండి. ఫిబ్రవరి నెల నుంచి మీరు కూడా డబ్బులు అయితే పొందవచ్చు, ఓకేనా. అలాగే ఈసారి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా ఎంతమందికి డబ్బులు అయితే వచ్చిందో మీరు వీడియో కింద వచ్చిన తర్వాత మాత్రం కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా అప్లై చేసే వాళ్ళైతే తప్పనిసరిగా మీకు అర్హత ఉంటే మాత్రమే అప్లై అయితే చేసుకోండి. ఎందుకంటే గతంలో వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొంతమందికి అయితే డబ్బులు ఆశపడి చాలా వరకు అయితే అప్లై అయితే చేసుకున్నారు. వాళ్ళందరి కోసం ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ అయితే క్యాన్సిల్ అయితే చేసి అర్హత కలిగిన ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే ఇస్తుందండి ఈ నెల నుంచి. మీరు అనుకోవచ్చు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇస్తుందేమో అని, అలా అయితే కాదంటే ఈ నెల ఒకటి మాత్రమే మనకి 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు అయితే ఇస్తుంది. గతం మొత్తం అయితే కాదు, ప్రజెంట్ వచ్చేసి ఈ నెల మాత్రమే ఇస్తుందండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.